ప్రకాశం జిల్లా కంభం మండలంలో కొంతమంది ప్రైవేట్ స్కూల్స్ స్టడీ పేరుతో చిన్నారులను తీవ్ర ఒత్తిడికి గురి చేస్తున్నారు. ఉదయం 6 గంటలకు స్కూల్కి వెళ్లిన విద్యార్థులు రాత్రి 9:30 ఇంటికి చేరుతున్నారు. దీనివల్ల వారు మానసికంగా కృంగిపోతూ కుటుంబ సభ్యులు కూడా తమ బాధను చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. తల్లిదండ్రులు స్కూల్ మేనేజ్మెంట్ ఉన్న భయంతో బయటకు చెప్పకుండానే ఉండిపోతుండగా ఒక తండ్రి మాత్రం తన ఆవేదనను MI news తో పంచుకున్నారు. నా కూతురు పడుతున్న మానసిక వేదనని చూసి తట్టుకోలేకపోతున్నానని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులపై ఇలాంటి ఒత్తిడి ఎందుకు, చిన్నారులపై ఇంత మానసిక హింస ఎవరికి ఉపయోగం అనే ప్రశ్నలు తల్లిదండ్రుల మనస్సుల్లో తలెత్తుతున్నాయి.
మా పాప 10వ తరగతి చదువుతున్నది. ఈ పిల్లలకు మరి గవర్నమెంట్ చెప్పిందో వీళ్ళకు, లేక వీళ్ళకై వీళ్ళు నిర్ణయం తీసుకొని ఉదయం 6 గంటల కల్లా స్కూల్లో ఉండాలి. రాత్రి 9 గంటల తరువాత వీళ్ళు స్కూల్ నుంచి వదిలిపెడుతున్నారు. ఒక పిల్లల పేరెంట్గా ఆ బాధ ఏందో నాకు అర్థమవుతుంది. నేను ఫస్ట్ ముందుకు వస్తున్నా. కావున మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ స్కూల్స్ నడిపే యాజమాన్యం, ప్రైవేట్ స్కూల్స్ నడిపే యాజమాన్యం, ఖమ్మంలోని ప్రతి ప్రైవేట్ స్కూలు ఇదే వ్యవహారం నడుస్తుంది. కావున మీరు కూడా దయ ఉంచి ఆలోచించి ఆ పిల్లల పరిస్థితిని ఆలోచించండి. ఉదయం 6 గంటలకల్లా మీ స్కూల్లో ఉండాలి అంటే ఆ పాప కానీ ఆ బాబు కానీ 5 గంటలకు లేవాలి. లేచి రెడీ అయ్యి 6 గంటలకల్లా మీ స్కూల్లో ఉండాలి. తరువాత మీరు సాయంత్రం 9:30కి వదిలిపెడుతున్నారు. 9:30 వదిలిపెడితే ఆ పాప ఇంటికి వచ్చేసరికి, అంటే కంభం నుంచి కందులాపురం 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కందులాపురానికి వచ్చేసరికి ఆ పాప 9:45 9:50 అవుతుంది. వచ్చి భోజనం చేసి పడుకునేసరికి ఆ పాప కానీ ఆ బాబు కానీ పరిస్థితి ఒక్కసారి ఆ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కానీ ఆలోచించండి. మీరు ఆ పిల్లల యొక్క మానసిక పరిస్థితి ఆలోచించండి. 10వ తరగతి మేము చదువుతున్నాం, ర్యాంకులు రావాలని తల్లిదండ్రులమే మిమ్మల్ని అడగలేదు. కాకుంటే స్కూల్ అవర్స్కి ఇప్పుడు 10 to 5 అనుకోండి స్కూల్ అవర్స్, ఉదయం పూట 1 గంట, సాయంత్రం పూట 1 గంట చదివించండి. అంతేకాని ఇంతలా స్టడీ చదివించడము మిమ్మల్ని ఏ పేరెంట్ అడిగారని మీరు చదివిస్తున్నారు? లేదు. పోనీ మీకు ఏదైనా గవర్నమెంట్ చెప్పిందా మీకు, అయ్యా ఇట్లా నడపండి అని చెప్పి పర్మిషన్స్ ఉన్నాయా? అది లేదు. సరే, సంబంధిత అధికారులు నేను కోరే విషయం ఏంటంటే ఒకటే ఒకటి, పిల్లలను దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించండి. సంబంధిత అధికారులు ఆలోచించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అటు లేని ఎడల మేము పై అధికారులను సంప్రదించి మా సమస్యను వాళ్ళకు వివరించుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాము.